బాలాజీ దివ్యక్షేత్రంలో మాజీ ఉపరాష్ట్రపతి మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక భావన ఉండాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అన్నారు. శనివారం షీలానగర్లో ఉన్న శ్రీ తిరుమల బాలాజీ దివ్యక్షేత్రాన్ని ఆయన సందర్శించారు. ఆలయ సభ్యులు ఆయనకి ఘన స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చక స్వాములు వేద మంత్రాలతో వేద ఆశీర్వచనం చేశారు. అనంతరం స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు.
షీలానగర్లో మిత్రుడు బాలాజీ, ఇతర మిత్రులు అందరూ కలిసి ఏర్పాటు చేసిన ఈ బాలాజీ మందిరాన్ని సందర్శించడం ఇవాళ చాలా సంతోషంగా ఉంది. నగరంలో ఒక మూల ప్రాంతంలో ఇంత మంచి దేవాలయాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉండే స్థానిక ప్రజలకు భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేసుకునే అవకాశం కల్పించిన శ్రీ బాలాజీని, వారి మిత్రులందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మన మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక భావం ఉండాలి. ఎందుకంటే మనం జీవితంలో రోజు ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో రకాలైన సందర్భాలు, ఎన్నో విషయాలు, ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. దానిపైన మనసు అనేక రకాలుగా పరిపరి విధాలుగా పోతూ ఉంటుంది. అలాంటి మనసును ఒక చేట చేర్చి ఏకాగ్రతతో మంచి ఆలోచనలు, సద్బుద్ధి, సదాశయం, సత్ప్రవర్తన అందరికీ అలవాటు కావాలంటే దానికి దైవభక్తి, భక్తికి సంబంధించిన భజన లేదా పూజలు ఇలాంటివి చాలా అవసరం. ఎందుకంటే అందరూ అలా మనసుని ఒక అదుపులో ఉంచుకొని అతీతంగా ఆలోచించలేరు సామాన్య మానవులు. అందుకని మన పెద్దలు అనేక చోట్ల ఈ దేవాలయాల యొక్క వ్యవస్థ ఏర్పాటు చేశారు. అందరూ కలిసి ఒక కేంద్రంలో ఆ దేవాలయం ఉన్నప్పుడు కనీసం అక్కడికి వెళ్ళి భగవద్ దర్శనం చేసుకొని మంచి ఆలోచనలు పెంచుకొని పోతారని. ఎందుకంటే సమాజం అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలంటే ముందు శాంతి కావాలి. సమాజంలో ఒకరికి ఒకరికి మధ్య ఏదన్నా కొన్ని తేడాలు ఉన్నా కూడా, సమస్యలు ఉన్నా వాటిని శాంతియుతంగా పరిష్కరించుకొని కలిసికట్టుగా ఉండే జీవనం మన భారతదేశం యొక్క పేరు ప్రపంచంలో అదే. Share and care is the core of Indian philosophy. ఇద్దరు అందరితో కలుసుకో, ఇతరులతో పంచుకో, కలిసి ముందుకు సాగు అనేది మన యొక్క అనాది కాలంగా మన పెద్దలు మనకు ఇచ్చినట్టు యొక్క మార్గదర్శనం. మనం మొత్తం వసుదైక కుటుంబకం అంటాం, ప్రపంచం అంతా కుటుంబం అనుకుంటాం మనం. అలాంటి భావన భారతదేశం, హిందూ ధర్మం తప్పితే ఇంకెక్కడ ప్రపంచంలో లేదు. ఇది మన గర్వకారణం. అలాంటి జగమంతా ఒకటే అనే యొక్క మనం మనలో ఉండే యొక్క చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే వాటిని మంచిగా పరిష్కరించుకొని ఆనందంతో ముందుకు వెళ్ళాలి. ఆనందం ఉంటే అన్ని పనులు బాగా జరుగుతాయి.